అడిషనల్ ఎస్పీ మునిరాజా కూడా తనను వేధించారని ఆరోపించారు. కాల్ చేయమని చెప్పి తీరా ఫోన్ చేశాక అసభ్యకరంగా మాట్లాడారనంది. ఇక ఒకరోజు తాగేసి కాల్ చేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని, ఇవి తట్టుకోలేక పై అధికారులను ఆశ్రయించగా తాగేసి కాల్ చేశానని ఆయనే ఒప్పుకున్నారని అరుణ చెప్పారు. ఇక అందరు కలిసి తన మీద కుట్ర ప- పన్నారని, ఈ ప్రభుత్వమైనా తనకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
ఫిబ్రవరి పన్నెండు ఫిబ్రవరి పన్నెండో తారీఖు గుడ్ ఆఫ్టర్నూన్ అండి, భోజనం చేశారని పెట్టారు, బాగున్నారని పెట్టాడు. ఎక్కడ మీరు ఇప్పుడు జాబ్ అని పెట్టానండి. నేను అడిషనల్ ఎస్పీ నెల్లూరు అని పెట్టాడండి. మీరు అని అన్నారు. ఆయన అరుణ నిడుకుంటాయి, మీరు ఎక్కడో చూసినట్లు ఉందని అని పెట్టాడండి. అవునా అని పెట్టాను. ఇప్పుడు ఏం చేస్తున్నారని పెడితే ఏం పెట్టలేదండి. అనంతపురం తిరుపతిలో ఏమన్నా వచ్చారని అంటే సౌజన్య గారు కదా ఎస్పీ అని అన్నానండి. ఇద్దరు ఉన్నాము, ఆ మేడం అడ్మిన్ చూస్తారు, నేను ఏఆర్ చూస్తానంటే ఓ ఓకే అని అన్నానండి. ఇవన్నీ పెట్టిన తర్వాత ఒకసారి నాకు కాల్ చే కాల్ చేస్తారని ఇదండి. ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు, కాల్ చేస్తారా అని పెట్టారు. మీకా కాల్ చేయనా అని పెట్టానండి నేను.
ఒకసారి ఫోటో చూపిస్తారా? మునిరాజు గారిది దాంట్లో ఉంది. పర్లేదు, బ్లాక్ అయిపోయింటుంది.
చేశారండి. గాజుల మునిరాజా గారు అడిషనల్ ఎస్పీ ఏఆర్ అండి. ఇంతకుముందే
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
అడిషనల్ ఎస్పీ
ఎంతకన్నా అలాగే అంటే నువ్వంటే నాకిష్టం.
ఉమ్.
విన్నారు.
అంటే ఏంటి?
అడిషనల్ ఎస్పీ అడ్మిన్ మేడంకి పెట్టినటువంటి వాయిస్ రికార్డ్స్ అండి.
ఓకే.
ఇంకా అసభ్యకరంగా ఉన్నాయి, అవి నాకు ఇవ్వడం నాకు ఇష్టం లేదు.
ఓకే. ఓకే.
ఇలా చేస్తున్నాడండి అని అంటే ఆయన్ని పిలిచి వాళ్ళు అడిగారండి. నేను తాగేసి చేశానని ఆయన ఒప్పుకున్నాడు. అదే కాదండి, మా ఇంటి దగ్గరకు వచ్చి ఆయన డిపార్ట్మెంట్ కారే వేసుకొచ్చి లాంగ్ హార్న్ కొట్టడం, కిందకు రమ్మని చెప్పి అరవడం అట్లాంటివన్నీ చేశాడండి. అలా చేసిన క్రమంలో నేను అవి భరించలేక అడిషనల్ ఎస్పీ గారిని ఆశ్రయించాను. వాళ్ళ పై అధికారులకు తెలిపించి ఆయన్ని మంగళగిరి వీఆర్కి పిలిచారండి. ఇవన్నీ కూడా నేను మీడియా ముందరకు రావచ్చు కానీ రాలేదు. ఎందుకు రాలేదంటే వీళ్ళు శ్రీకాంత్ని ఏం చేస్తారని భయపడ్డానండి నేను. ఇలాంటివన్నీ ఎవరు ఏ ఛానల్లో చూపించట్లేదు. ఎంతసేపటికి వాళ్ళ వ్యూస్ కోసం నేను లేడీ నన్నో డాన్ నన్నో అంటున్నారు తప్ప ఇవన్నీ వాళ్ళు చూపించట్లేదు.